సొరకాయ గురించి అవేర్నెస్ పెరిగిపోయి దాని ఇంపార్టెన్స్ పెరిగిపోయింది. ఇప్పుడు అందరూ తినాలనుకుంటున్నారు. సప్పసతుగ్గా ఉండే ఈ సొరకాయని రుచిగా ఎలా చేసుకోవాలో సొరకాయ పన్నీర్ ఫ్రైతో తెలుసుకుందాము. Welcome to versatile Sunitha.
సొరకాయ అంటే ఎవ్వరికీ ఇష్టం ఉండదు, కానీ సొరకాయతో టేస్టీ ఫ్రై చేసుకుందాము. సో ఇలా లేత సొరకాయ తీసుకోండి, దీంట్లో హాఫ్ కట్ చేసుకుందాం. పీల్ తీసుకొని గ్రేట్ చేసుకుందాము. sorakaya paneer fry గ్రేట్ చేసుకుందాము.
దీంట్లో మళ్ళీ వాటర్ పిండేయడం అటువంటి ఏ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి మంచిగా రెండించులు అల్లం అండ్ నాలుగు పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నాయి వేసుకోండి.
ఇప్పుడు దీంట్లోకి ఈ నూరుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసేద్దాం.
సాల్ట్, శనగపిండి ఇదిగోండి ఇంత హాఫ్ కప్పుడు ఇది, అండ్ కొత్తిమీర వేసి
నాకు అసలు ఇంకా కలపాల్సిన అవసరం లేదు. దీంట్లో తడి వాటరు అండ్ దీంట్లో కొంచెం అంతా సోడా వేసుకుందాం. మనకు మంచి కొంచెం గుల్లగా రావాలి కాబట్టి
కొద్దిగంత పావు వంతు స్పూను సోడా వేసుకుందాం. ఇక్కడ ఈ సొరకాయ తురుములోకి తక్కువ పిండిని యూజ్ చేస్తున్నాను. అంటే ఎక్కువ సొరకాయ ఉండేలాగా తక్కువ పిండి ఉండేలాగా, ఎందుకంటే పిండి ఎక్కువ వేసుకుంటే మనకు పనీర్ గట్టిగా వస్తుంది. కాకపోతే మనకి పీసెస్ చక్కగా షేప్లో కట్ అవుతాయి. కానీ మనకి పీసెస్ సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. అండ్ సొరకాయని కూడా ఎక్కువ తిన్నట్టు ఉంటుంది. తక్కువ పిండి ఎక్కువ సొరకాయ ఉండేలాగా చూసుకోండి. అలాని మరీ తక్కువ పిండి వేసుకున్నారనుకోండి మనకి పీసెస్ కట్ అవ్వవు. సో మనము హాఫ్ కప్పుడు పిండి మీద ఒక టీ స్పూన్ ఎక్కువ వేసుకున్నాము, ఇది సరిపోతుంది.
ఆయిల్ అప్లై చేసుకున్న పర్ఫరేటర్ ప్లేట్లో వేసుకొని ఆవిరి పట్టించుకోవాలి మనం దాన్ని. ఇదిగోండి, దీన్ని తీసి దీంట్లో వేసేసి చక్కగా స్ప్రెడ్ చేసుకోండి.
మనకు పనీర్ పీసెస్ లాగా వస్తాయి అన్నమాట. చక్కగా ఇది ఉడికినాక.
ఇలా వాటర్ బాయిల్ అవుతుండగా ఇప్పుడు మనం దీన్ని పెట్టేసుకొని ఆవిరికి ఉడికించుకోవాలి.
ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది ఆవిరికి. ఓకే, కిచెన్లో పెట్టేసాను నేను. అది ఆవిరికి ఉడికేలోపు మనం దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఓకే, అంటే పప్పుల పొడి
టూ టీ స్పూన్స్ పల్లీలు. ఇవి ఫస్ట్ వేయించుకోండి, ఎందుకంటే ఇవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి. ఇవి వేగినాక అప్పుడు మిగతా వేసుకుందాము.
వన్ అండ్ హాఫ్ టీ spoons శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు. కాస్త వేగనిద్దాం. అన్నీ ఒక సీక్వెన్స్లో వేయించుకోవాలి, అప్పుడే పప్పులు అన్నీ చక్కగా వేగుతాయి. లేకపోతే అన్నీ ఒకేసారి వేస్తే కొన్ని మాడిపోతే కొన్ని అసలు వేగవు.
ఇప్పుడు చివరిన ఎండుమిరపకాయలు తొందరగా వేగిపోతాయి కాబట్టి మంచి కారం ఉన్న గుంటూరు మిరపకాయలు ఇవి. ఐదు మిరపకాయలు విరుచుకొని వేసుకున్నాను, ఐదు మిరపకాయలు. ఇంకా దీంట్లో మనం ఏమి పొడి కారం ఏం చల్లట్లేదు, సో ఇదే కారం అన్నమాట. సో దీన్ని బట్టి మీరు మీ కారం ఎస్టిమేట్ చేసుకొని వేసుకోండి.
అలాగే కొద్దిగా కరివేపాకు. చల్లారాక దీన్ని పొడి చేసుకోండి.
ఎస్, పర్ఫెక్ట్లీ ఫిట్ అయింది. ఇదిగోండి, చక్కగా గ్రైండ్ అయిపోయింది. కొంచెం బరకగానే ఉంచుకోండి, మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా. మన సొరకాయ పన్నీరు ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. ముందుగా ట్రై చేద్దాము దీన్ని సైడ్ నుండి తీయడానికి.
ఇలా అట్లకాడతో లూజ్ చేసుకొని ఇంకో ప్లేట్లోకి తిరిగేసి
ముక్కలుగా కట్ చేసుకుందాం. మీరు కావాలంటే ఉండల్లాగా కూడా చేసి పెట్టుకోవచ్చు ఆవిరికి. ముక్కలా కట్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది, కొంచెం టైం పడుతుంది ఉండల్లాగా చేసుకుంటే. ఇలా పీసెస్ లాగా వస్తాయి మనకి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆవ నూనె, ఆవాలు, జీలకర్ర. దీంట్లో ఒక పది నుండి పదిహేను వెల్లుల్లి తురుముకున్నది వేసుకోండి. ఓకే, ఇది వేగింది అనుకున్నాక ఆనియన్స్ సైజు రెండు ఆనియన్స్ వేసుకోండి. ఇది త్వరగా వేగడానికి సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ త్వరగా వేగిపోతుంది. దీంట్లో పసుపు వేసుకుందాం. ఆనియన్స్ ఇప్పుడు దీంట్లోకి కోసి పెట్టుకున్న ఈ పన్నీర్ని వేసుకుందాం. వేసుకొని ఈ ఆయిల్ వేగనీయాలి. ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది వేసుకుందాం. కొంచెం మిగిల్చుకోవచ్చు, అంత అవసరం లేదు అనుకుంటే. మంచి వాసన, సువాసన ఏదో జల్లుతుంది. సో దీంట్లోకి చాలా డ్రై అయిపోయింది కదా, కొంచెం ఇలా తడి కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవడం ఇంకంతే. ఆ వేడికి అదే మగ్గిపోతుంది.
ఇది టమాటా రసం కాంబినేషన్స్తో తింటే ఇది టమాటా రసం కాంబినేషన్లో తింటే అద్దిరిపోతుంది టేస్ట్ అయితే.
రసం చూడండి, అబ్బా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి నాకు. తిందామా? చిన్న ముద్ద పట్టేటట్లేదు, పెద్దగా ఉంది అది పన్నీరు. అబ్బా అబ్బబ్బబ్బా, అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. ఫస్ట్ ట్రయల్ ఇది. పీస్ ఎంత సాఫ్ట్గా ఉందంటే, యూజువల్గా శనగపిండి వేసినవి గట్టిగా పిడుసు బారిపోయి ఉంటాయి. చాలా బాగా సాఫ్ట్గా వచ్చింది. అర్జెంటుగా ట్రై చేసేయండి నిజంగా. సొరకాయ అంటే ఇష్టం ఉండక బా సొరకాయ ఏం తింటాం అనుకునే వాళ్ళకి ఫెంటాస్టిక్ Recipe.